Guys, welcome welcome to Mallin Kitchen. So ఈరోజు వచ్చేసి రంజాన్లో ఇఫ్తార్ చేసుకుంటారు కదా, సో ఆ ఇఫ్తార్లో మనకైతే ఆ biryani తినడానికి అయితే మనకు బాగా సో ఇఫ్తార్లో ఇది తినడానికి అయితే మనకు బాగా ఉపయోగపడుతుంది. సో ఇదేంటంటే biryani అనమాట. సో మనకి ఎగ్స్ అవన్నీ కంబైన్ చేసి మనం చేసుకున్నాము. సో ఇఫ్తార్ టైంలో మనకి బాగా ఎనర్జీ వచ్చేలాగా అయితే ఇది ఉంటుంది. సో ఇది కూడా సో ఇది మీరు కంప్లీట్గా చూడండి, మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో చివరి దాకా అయితే చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేయండి. Thank you thank you so much. Let's get into the video.
అండి మనం స్టవ్ వెలిగించుకున్న తర్వాత కడాయి అయినా గిన్నె అయినా మనం ఇష్టం అండి, ఏదైనా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అందుట్లోకి నేను ఆయిల్ అయితే ఐదు ఆరు గరిటెలు వేసుకుంటున్నానండి, పెద్ద గరిటెతోని. చూడండి ఇలాగ వేసుకోవాలి. వేసుకున్నాక ఆయిల్ బాగా వేడెక్కాలి. చూడండి ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం అయితే చూడండి ఉల్లిపాయలు రెండు అయితే నేను కోసుకున్నాను, సన్నగా కోసుకుని ఇందుట్లో వేసుకోవాలి. చూడండి బాగా ఇలాగ వేయించుకోవాలి. ఇలాగైతే సరిపోతుందండి, మరీ నల్లగా కాకుండా మనం ఒక గులాబీ రంగులోనే ఉండాలి. మనం ప్లేట్లో తీసుకుందాం ఉల్లిపాయలన్నీ మొత్తం. చూడండి అన్నీ పక్కకు తీసేసుకున్నాను నేను. చూడండి చూడండి నేనైతే గుడ్లు అండి, గుడ్లు తీసుకొని ఉడకపెట్టి పెట్టుకున్నానండి. మూడు గుడ్లు తీసుకున్నా. ఇప్పుడు మనం చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి, అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలి, అలాగే ఒక చిటికెడు కారం పొడి వేసుకోవాలి, అలాగే ఒక చిటికెడు ధనియా పౌడర్ వేసుకోవాలి, అలాగే ఒక చిటికెడు జీరా పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకొని మనం ఇదంతా మొత్తం అంతా గుడ్లకైతే రాసేసుకుందాం మనం. చూడండి బాగా ఇలాగ రాసుకున్న తర్వాత ఒక ఫోర్క్ తీసి మనం ఇలాగ ఇలా చేసుకోవాలండి. లేకుంటే నూనెలో వేయిస్తే మనకు మీద పడుతుంది. అందుకని మనం మొత్తం గుడ్డంతా ఇలాగ ఇలాగ అనుకోవాలి, బాగుంటుంది. ఘాట్లు అయితే పెట్టేసుకున్నామండి, ఇది పక్కన పెట్టుకుందాం. మనం ఆయిల్ మళ్ళీ ఆ కడాయిలోనే చూడండి ఈ గుడ్లు అయితే మనం ఇందుట్లో వేయించుకోవాలి. కొద్దిగా బాగా వేయించుకోవాలి లైట్గా. చూడండి మనం తీసేసుకుందాం. ఇలాగైతే ఏగిపోయింది అండి, తీసుకుందాం. మన ఇష్టం అండి, వేయించుకుంటే వేయించుకోవచ్చు, లేకుంటే ఇలా తీసుకోవచ్చండి. పచ్చి అయినా వేసుకోవచ్చు. అలాగే ఉడకబెట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అలాగే రెండు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. చూడండి ఇప్పుడు మనం చిన్న టమాటా ముక్కలు వేసుకోవాలి కోసుకొని. చూడండి ఇప్పుడైతే మనం టమాటా అండి, ఒక టమాటా నేను ప్యూరీ చేసుకున్నాను. ఈ టమాటా ప్యూరీ ఇందుట్లో వేసుకుంటున్నాను ఒకటి. చూడండి ఇలాగ వేగిన తర్వాత మనం ఇందాక ఆనియన్స్ వేయించుకున్నాం కదండి, అదైతే నేను చేత్తో నలుపుకున్నానండి, వేసుకుంటున్నాను ఇందుట్లో. లేకపోతే మనం మిక్సీలో వేసుకోవచ్చండి. చేత్తో నలిగిపోయింది, వేసేసుకుంటున్నాను. బాగా వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ నిండా మనం పెరుగేసుకోవాలి ఇందుట్లో. వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు వేసుకుందామండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ వేసుకోవాలి, రెండు స్పూన్లు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక పావు టీ స్పూను జీరా పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. పావు టీ స్పూన్ biryani మసాలా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి మనం. కలుపుకున్న తర్వాత ఇందుట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఉల్లికాడలు కొద్దిగా వేసుకోవాలి మనం. అలాగే పుదీనా ఆకులు వేసుకోవాలి. వేసుకొని మనం బాగా వేయించుకోవాలి కొంచెం. ఇప్పుడు మనం ఇందుట్లోకి ఇందాక వేయించుకున్నాం కదండి ఎగ్స్, ఈ ఎగ్గు గుడ్లు ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని కొంచెంసేపు ఇలా మగ్గనీయాలి. చూడండి, ఇంత ఇందుట్లోకి పావు టీ స్పూను నేను biryani ఎసెన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇందుట్లో వేసుకోవాలండి, బాగుంటుంది. వేసుకొని మనం ఒక్క నిమిషం మగ్గనిద్దాం. చూడండి, ఒక్క నిమిషం పాటు నేను కలుపుకున్నాను. ఇదైతే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఇప్పుడు. చూడండి, నేను నీళ్ళు అయితే పెట్టుకున్నానండి, ఎసరు పెట్టుకున్నాను. బాగా ఎసరు అయితే బాగా మరుగుతుంది. ఇందుట్లో హోల్ గరం మసాలా అండి, మ మరాఠీ మొగ్గ, మరాఠీ పువ్వు, జాపత్రి, జాజికాయ, దాల్చిన చెక్క, ఇలాచి, మిరియాలు, షాజీరా అన్నీ ఇందుట్లో వేసుకోవాలి. కొంచెం అయితే మనం నిమ్మరసం వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా వేసుకోవాలి. చూడండి, ఇలా మరిగేటప్పుడు మనమైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. బాస్మతి రైసే నేను తీసుకుండేది. తీసి ఒక పావు గంట కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఎసరు మరుగుతూ ఉంది, ఎసట్లో వేసేసుకుందాం మనం బియ్యం. చూడండి, బాగా ఉడికింది. చూడండి, మనకు ఎక్కువ ఉడక అవసరం లేదండి. సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు. మనం మెతికి పట్టుకుంటే మనకు ఇలా ఉండాలండి. చూడండి, సరిపోయింది. నీళ్ళు వాడ్చేసుకుందాం మనం. చూడండి, నేనైతే కొద్ది కూర ప్లేట్లో తీసుకున్నానండి. తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందుట్లోకి మనం ఏం చేయాలంటే, చూడండి, రైస్ మనం చేసుకున్నాం కదా, ఈ రైస్ని మనం ఇందుట్లో వేసుకోవాలి కింద ఫస్ట్. చూడండి, ఇలాగ వేసుకోవాలి అంతా. ఇలాగ వేసుకున్న తర్వాత మనం కొద్దిగా ఇందుట్లో కొత్తిమీర వేసుకోవాలండి. అలాగే కొద్దిగా ఉల్లికాడలు వేసుకోవాలి మనం. కొంచెం అయితే పుదీనా ఆకులు వేసుకోవాలి. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ అండి, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి మనం. ఇందాక కొన్ని తీసి పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక తీసుకున్నాం కదండి ఈ కూర, ఈ కూరని మనం ఇందుట్లో వేసుకుందాం. ఇలాగా ఈ ఎగ్గు అంతా ఇలాగ వేసేసుకోవాలండి.
చూడండి, మనం కూర అంతా వేసుకున్నాం. వేసుకున్నాక పైనుంచి మనం జీడిపప్పులు అయితే వేసేసుకోవాలి ఇలాగా. మళ్ళీ అయితే ఇంకా అన్నం ఉంది కదండి, ఇంకా రైస్ ఉంది, ఈ రైస్ని కూడా మనం దీని మీద వేసేసుకుందాం. చూడండి, అది కూడా వేసుకున్నాను నేను. రైస్ వేసుకున్న తర్వాత మనం అలాగే మనం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలండి. వేయించిన ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. అలాగే మనం జీడిపప్పులు వేసుకోవాలి ఇందుట్లోనే. అలాగే కొద్దిగా ఉల్లికాడలు అయితే వేసుకోవాలి స్ప్రింగ్. అలాగే కొత్తిమీర వేసుకోవాలి మనం. అలాగే రెండు ఆకులు కొ పుదీనా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనం జాఫరాన్ అండి, ఇది కుంకుమ పువ్వు అయితే నేను నానబెట్టుకున్నాను. కొద్దిగా పాలేసి ఇది వేసేసుకుందాం. మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. ఫుడ్ కలర్ ఉన్నా వేసుకోవచ్చండి మనం. ఇప్పుడైతే మనం అన్నం వార్చుకున్నాం కదే కదండి, ఆ అన్నం నీళ్ళు అయితే మనం ఇలా చుట్టూ వేసేసుకోవాలండి. ఇలాగంతటిని వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు ఇలాగా మనం పెట్టేసుకోవాలండి. ఒక పది నిమిషాలు అలాగ ఆవిరి వచ్చేదాకా, బాగా దమ్ అయ్యేదాకా మనం పెట్టుకోవాలండి. పొగలు వచ్చేసరికి అప్పుడు చూద్దాం. ఇప్పుడు మళ్ళా మనం చూడండి, నెయ్యి అయితే మనం ఇందులో ఇలాగ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాక ఆవిరి వచ్చేదాకా పెట్టుకుందాం. చూద్దామండి, ఇప్పుడు అయిపోయింది. వావ్, చూసారా, దమ్ అయితే అయిపోయింది మనకు biryani. వావ్, రంజాన్ ఇఫ్తారీ biryani రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో.